హాయ్ ఫ్రెండ్స్, లుంగి మామ స్టోర్ చీరాల్లోని ఈ లుంగి మామ స్టోర్లో చూడండి సాఫ్టీ కోన్స్ ఎలా ఉన్నాయో. ఈ విధంగా అయితే సాఫ్టీ కోన్స్ అవైలబుల్ ఉంటాయి ఇక్కడ. దీంట్లో డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. Vanilla flavour, chocolate and different flavours ఉన్నాయి సాఫ్టీ కోన్స్. చూడండి ఇమేజెస్ కూడా ఎలా పెట్టారో. సాఫ్టీ కోన్స్ అనమాట, పిల్లలు ఇష్టంగా తింటారు కదా. చూడండి సాఫ్టీ కోన్ ఎలా ఇస్తున్నారో. ఇలా అయితే దానికి ఐస్ క్రీమ్ ఇస్తారు. చూడండి చాక్లెట్ వేసేసి చూడండి ఫ్లేవర్స్, డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇది చీరాల్లోని లుంగి మామ స్టోర్. లుంగి మామ స్టోర్లో ఈ విధంగా అయితే సాఫ్టీ కోన్స్ అవైలబుల్ ఉంటాయి. చీరాలు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా విజిట్ చేయండి. చూడండి ఎలా ఉందో, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. చీరాల్లోని లుంగి మామ soft cones. Thank you friends.